Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చాలామంది ఏంటంటే కబోర్డ్ వర్క్స్తో చేసింది ఏదైనా టూ బిహెచ్కే ఫ్లాట్ చాలామంది అడుగుతున్నారండి. సో ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి నాకు. సో ఈ వీడియో అనేది మీకు నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను సార్. సో వీడియో అనేది నచ్చినట్లయితే కొద్దిగా లైక్ చేయండి. సో వీళ్ళు చేసే కన్స్ట్రక్షన్ ఏంటంటే, సో ఈ ప్రాపర్టీ ఒకసారి చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. చాలామంది కస్టమర్స్ ఏంటంటే ring road, fort city school ఆ సరౌండింగ్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ చాలామంది అడుగుతున్నారండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఫోర్ట్ సిటీ స్కూల్కి దగ్గరలో వస్తుంది. సో అక్కడే థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. సో ఓవరాల్గా టెన్ ఫ్లాట్స్. సో అందులో మనకి నైన్ సోల్డ్ అవుట్ అయిపోయింది, ఓన్లీ ఒకటే ఉంది. సో వీడియోలో ఏ విధంగా అయితే ఉందో సో అదే విధంగా మనకి ఏంటంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ కంప్లీట్గా వుడ్ వర్క్తో చేసి యాజ్ it ఈస్గా అదే విధంగా ఉందండి. చాలా చక్కగా చేశారు. కబోర్డ్ వర్క్స్, ఇంటీరియర్ డిజైన్ అనేది ఎక్స్ట్రాడినరీగా చేశారు. ఓవరాల్గా thousand fifty S F T west facing అండి. సో కంప్లీట్గా బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చాలా బాగుంది సార్ ఫ్లాట్ అయితే. ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది యాక్చువల్గా ఇది. Lift, car parking, generator so కంప్లీట్గా అవైలబుల్గా ఉన్నాయండి. సో ప్రైస్ అనేది థర్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. సో ఈ ప్రాపర్టీ కోసం మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్. సో కాల్ చేస్తే కంప్లీట్గా మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్, ఎక్కడ ఏంటని. సో మరిన్ని మీకు ఏమైనా ప్రాపర్టీస్ కావాలంటే మన ఛానల్ అండి vizianagaram properties చూడండి ఒకసారి. సో చాలా ఉన్నాయండి సైట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, హౌసెస్ కానీ. Thank you sir.